మనము టెలికాస్ట్ చేయొచ్చు సార్ అందులో ఒక టెన్ ఫిఫ్టీన్ పాయింట్ ఉంటుంది సార్ ఒకటైతేనేమో యానిమల్ నమ్ముకోవాలి రెండైతేనేమో కొనుక్కోవాలి మూడు అయితేనేమో డిపార్ట్మెంట్ యాక్టివిటీస్ నాలుగైతే యాప్స్ కూడా స్టడీ చేశారా ఏం చేయలేదు సార్ నేనేమంటున్నాను అంటే నువ్వు కూడా డిఫరెంట్ యాప్స్ స్టడీ చేస్తే ఎస్ సార్ ఇప్పుడు మార్కెట్ లో అనిమల్స్ ఈ ఆప్షన్ కూడా ఉన్నాయి అవును సార్ హిస్టరీ కూడా డెవలప్ చేస్తున్నారు క్రెడిబిలిటీ కూడా వస్తా సార్ అవి కూడా మీరు చూస్తే విచ్ ఈస్ బెటర్ అని షూర్ కాస్ట్ అండ్ ఆల్సో పర్ఫెక్షన్ మీరు అడాప్ట్ చేస్తే లింక్ కి దెన్ ఇట్ విల్ ఈజీ డెఫినెట్లీ అదర్వైజ్ మీరు చేసే పనులన్నీ మళ్ళీ మీరు చేయాలంటే చేయలేరు గ్యాప్స్ వస్తాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎగ్జిస్టింగ్ యాప్స్ అన్ని స్టడీ చేయండి మార్కెట్ లో దెన్ ఆప్షన్ స్టడీ చేసినా మీరు అడాప్ట్ చేసుకోండి దెన్ ఇన్నోవేషన్ గ్యాప్స్ కి వెళ్ళండి అప్పుడు ఈజీ అవుతుంది షూర్ ఓకే గుడ్ లక్